Welcome to A P Today News. Vizianagaram జిల్లా పెదమాపురంలో ఇంటింటి ప్రచారాన్ని ప్రారంభించారు వైసిపి అభ్యర్థి బొత్స అప్పలనర్శయ్య. ఈయన వెంట కుమారుడు బొత్స సాయి గురునాయుడు కూడా తండ్రి గెలుపుకు ప్రచారంలో చురుకుగా పాల్గొంటున్నారు. ఈయన వెంట ప్రచారంలో మండల పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మరి మీ మానాపురం గ్రామానికి ఎన్నికల ప్రచార కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసిన ఎన్నికల ఐదు సంవత్సరాల్లో ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ ఏదైతే ప్రజలకు హామీలు ఇచ్చారో
పగలు తప్ప రాత్రులు పని కాదు.
జగన్మోహన్ రెడ్డి గారు నూట ఎనభై సార్లు మీ గురించి రెండు బటన్ నొక్కారు. మీరు రెండు సార్లు ఆయన గురించి బటన్ నొక్కలేరా? నొక్కుతారా లేదా?
రెండు సార్లు నొక్కుతారా లేదా? రెండు సార్లు మరి ఆయన గురించి ఒక బటన్ ఏమో ఎంపీకి, ఒక బటన్ ఏమో ఎమ్మెల్యేగా నాకు ఇచ్చి మీ ఆశీర్వాదం ఉంటే మరి నేను ఎమ్మెల్యేగా అయితే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారు కాబట్టి తప్పనిసరిగా మరి మరి ఏంటి మన గుర్తేంటి? మన గుర్తు చెప్పండి, మన గుర్తు, మన గుర్తు ఫ్యాన్ గుర్తు ఓటేసి గెలిపించవలసిందిగా పేరు పేరున మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మనం అందరూ తెలుసుకోవాలి. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఈ జిల్లాలో ఓటు అడిగే హక్కు ఎక్కడ ఉంది? ఏం చేశారని చెప్పి తెలుగుదేశం పార్టీకి ఈ జిల్లాలో మనం ఓటు వేయాలి? ఎప్పుడైనా ఈ జిల్లా గురించి, జిల్లా అభివృద్ధి గురించి ఆలోచన చేశారా? మన పిల్లలు చదువుకోవడానికి ఒక్క స్కూల్ అంటే ఒక్క స్కూలు తీసుకొచ్చారా? ఈ గజపతినగరం నియోజకవర్గం తీసుకుంటే ఈరోజు మీకున్న బళ్ళు అవి తప్ప ఎక్కడైనా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఒక్క స్కూలైనా ఈ ప్రాంతానికి వచ్చిందా అని చెప్పేసి ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఉన్న గిరిజన యూనివర్సిటీ ఈరోజు ఐదు వేల కోట్ల రూపాయలతో ఈ గిరిజన యూనివర్సిటీ తీసుకొస్తున్నాం. ఈరోజు ఆ గిరిజన యూనివర్సిటీ వస్తే మీరు అనుకుంటారు గిరిజన యూనివర్సిటీ అంటే అదే గిరిజనులు అనుకుంటారు, గిరిజనులు కాదు. ఈరోజు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ కలిసి చదివే ఇంకా ముఖ్యంగా ఈ మానాపురం గ్రామాల ప్రజలను అడుగుతున్నాను. ఆ రోజు నేను ఉన్నప్పుడే కదా ఆ రోజు గౌరవ ఝాన్సీ గారు ఎంపీగా మేము మానాపురం ఫ్లైఓవర్ని ఆ రైల్వే వర్క్ కంప్లీట్ చేసాం. ఆ ఐదు సంవత్సరాలు మళ్ళీ మేము వచ్చిన తర్వాత సుమారు పద్దెనిమిది కోట్ల రూపాయలతో మళ్ళీ మా మానాపురం ఫ్లైఓవర్ శ్రీకారం చుట్టాం. ఈ హైవే ఐదు సంవత్సరాలు దాని గురించి కనీసం గోతులు కప్పారా? ఎక్కడైనా ఒక రోడ్డుగా వేశారా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో? ఈరోజు ధైర్యంగా మేము చెప్తున్నాం, ఈరోజు సౌదంతో రోడ్డు కానివ్వండి, మరిడా మరివాస్ రోడ్డు కానివ్వండి, ఈరోజు చిత్తాస్ రోడ్డు కానివ్వండి, ఈరోజు దత్తి రోడ్డు కానివ్వండి, దత్తిరాజ రోడ్డు కానివ్వండి, ఈరోజు పోరం నుంచి గజపతినగరం రోడ్డు నలభై కోట్ల రూపాయలతో ఆ కార్యక్రమం కానివ్వండి, ఈరోజు మీ గ్రామంలో వంగర రోడ్డు కానివ్వండి. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాడు కదా, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాడు అనే మాటలతో ఆ రోజు ప్రజలు నమ్మి ఆ రోజు ఇచ్చిన హామీలు, రైతు రుణమాఫీ అన్నాడు, డ్వాక్రా రుణమాఫీ అన్నాడు, ఇంటికో ఉద్యోగం అన్నాడు, బాబు వస్తే జాబ్ వస్తా అన్నాడు, ఫీజు రింబర్స్మెంట్ అన్నాడు. ఇవన్నీ చెప్పి ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రజలేమో ఆయనకేమో గట్టి బుద్ధి చెప్పారు. మరి పాదయాత్రలో ఇచ్చిన హామీలన్నీ కూడా ఎంత కష్టమైనా నష్టమైనా రెండు సంవత్సరాలు కరోనా తల్లాడిపోయినా ఎక్కడా కూడా ఇచ్చిన హామీలు నెరవేరే అమలు మరి అమలు చేయకపోతే ఏమంటారు ప్రజలు అని చెప్పేసి ఏదో విధంగా మరి ఇచ్చిన ప్రతి హామీని కూడా అమలు చేసి మళ్ళీ మీ ముందుకు వస్తున్నాడు మీ బిడ్డ జగనన్న. మీకు తెలుసు, ఈరోజు పేద చేసిన ఈ తెలుగుదేశం పార్టీ పేదవాడన్నా పేదవాడికి మంచి చేయాలన్నా ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ఆ దిశగా ఎప్పుడు ఆలోచన చేయలే. కానీ ఈరోజు జరుగుతున్న యుద్ధం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకో తెలుగుదేశం పార్టీకో కాదు, ధనవంతుడికి పేదవాడికి మధ్య జరుగుతున్న యుద్ధం. ఈరోజు ధనవంతుల పక్షాన చంద్రబాబు ఉంటే పేదవాడి పక్షాన ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అందుకే పేదలను ఏదో విధంగా అభివృద్ధి పరచాలి, వాళ్ళ జీవన స్థితి.